శత్రువులు వచ్చినప్పుడు ఏ మా యేసైనా పట్టుకుంటావారా అని పీటర్ ఏం చేస్తాడంటే కత్తి తీసుకుని కసక్కన నరికాడు. చెవి తెగిపోయింది. తెగిపోగానే ఇప్పుడు చూడండి, ఈయనెవరు యేసుప్రభు ఏమన్నా, అబ్బా ఈ పన్నెండు మంది శిష్యుల్లో నీలాంటి వాడు ఎవరు లేడురా, ఎంత కోపమేరా, నేనంటే ఎంత ప్రేమేరా నీకు, అలా అనాలి కదా. ఎవరైనా అంటే అలా అనాలి కదా. అలా ఇప్పుడు ఫర్ సపోజ్ నా మీదకి ఎవరైనా వస్తున్నారు, మన మైకిల్ ఏం చేయ అన్న మీదకి వస్తావేరా అని చెప్పేసి వాడిని పట్టుకున్నాను అనుకో, అప్పుడు నేను అంటా అబ్బా మైకిల్కి నేనంటే ఎంత ప్రేమ కదా అంటానా లేదా? నా దగ్గరికి రాకముందే ఆపుతున్నాడంటే మరి నా మీద ప్రేమ అంటేనే కదా. మరి అంత ప్రేమ ఉంది కాబట్టే కదా పీటర్ నరికింది. దేవుడు ఏమన్నా రే ఏం చేసావు, అలా చేయకూడదు, కత్తి పట్టుకొని నువ్వు ఎవరినైనా చంపడానికి కత్తి వాడావనుకో అదే కత్తితో చచ్చిపోతావు జాగ్రత్త అని ఏం చేశాడు తెలుసా? ఆ చెవి తీసుకుని వెంటనే అతికిచ్చాడండి. తెగిపోయిన చెవిని అతికిచ్చాడు. అప్పుడు అదే చెవిని తీసుకు ఏరేది సూపర్ ఎక్సలెంట్ లాజిక్ అది. వేరే పంది చెవి కూడా పంది చెవి.